ఆ మగవారికి ఇవ్వండి. మగవారు చేయి ఆడవారు పట్టుకోండి. ఆహారతుల వినాయకుడి పలకొంది పెట్టండి. ఓం సమ్రాజంచ విరాజంచ అశ్రేరిహాసనా గృహే లక్ష్మీధాస్తస్యయాముఖేతయా మాతకం దృశామతే ఇహస్కరం బలవంతం బృహత్తం భవే పరాధ్య హరిపదర్భోవాః సంగీర్ణాకాశవదనోహేణా సుమంగళ్యో.
సంగీర్ణనాగాత్మ సతతం దీర్ఘమాయుః.
హారతుల కుడి చేత్తో స్వామికి పెట్టండి.
రండి మీరు బయట రండి, రండి మీరు ఉంటే అందరూ వస్తారు ఇక్కడ.
కింద దూరంగా కింద పెట్టండి. ఒక చుక్క నీళ్ళు పెట్టండి. కింద పెట్టిన తర్వాత మీరు కళ్ళకద్దుకోండి.
రండమ్మా,
మీ ఆడవారిని కళ్ళకద్దుకోమని చెప్పండి.
అక్కడ దర్శనం చేసుకుంటే మా తిడతాడు ఆయన.
పిల్లలు కూడా కళ్ళకద్దండి.
అయ్యి వెళ్ళిపోండి, నాలుగు వెళ్ళిపోండి, అదే నాలుగు వెళ్ళిపోండి. మనం ఒక తప్పు చేస్తే పది మంది చేస్తారు వెనకాల. ఏమ్మా ఇక్కడికి రండి, అటు రండి, అటు
అందరూ హారతి కళ్ళకద్దుకున్న తర్వాత ఆడవారు మగవారు కూడా చెరువు పువ్వు అక్షంతలు పట్టుకోండి. ఆడవారు మగవారు చెరువు పువ్వు అక్షంతలు పట్టుకోండి. నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో
గణపతిం భవామహే జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వ నోతిభిస్సేదసాదనో.
లక్ష్మీం క్షీరసముద్రాయతనయాం శ్రీరంగధామేశ్వరీం ధాసేభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధ విభా బ్రహ్మేంద్ర గంగాధర తాం త్రైలోక్య కుటుంబనేం సరసదా సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోపాసమివేశముక్రాంకరైన హంతం కమలాసనస్థ బాలార్కకోటి ప్రతిమాం జగదీశ్వరేంద్రం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మా శ్రద్ధగా వినండి. స్వామివారికి హారతిచ్చాము. హారతిచ్చిన తర్వాత మంత్రపుష్పము అంటారు. మంత్రపుష్పం ఇచ్చేటప్పుడు మన మనసులో ఏదో కోరుకుంటుందో ఆ కోరిక తలుచుకుని ఇవ్వాలి. చక్కగా
శివాలయాలకు వెళ్తా కూర్చోండి, మీకు కేకేస్తారమ్మా. వీళ్ళందరూ ఎలా వస్తారు మళ్ళీ మళ్ళీ ఇక్కడ పెట్టుకో.
చక్కగా కళ్ళకద్దుకుని మనసులో పిల్లల యొక్క ఆయుష్ బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, విద్యాభ్యాసం బాగుండాలి మనసులో కోరుకోండి. కళ్ళు మూసుకుని
ఇంకా కాదండి, మళ్ళీ ప్రతిపదాలు వచ్చాక అప్పుడు అప్పుడు వెళ్తారు.
కళ్ళకద్దుకుని వినాయకుడి మీద వేసేయండి. వేదోక్త సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి.
దివ్యమంత్రపుష్పం సమర్పయామి.
మంత్రహీనం క్రియాహీనం భక్తహీనం యత్పోయితం మయా దేవ అనయాధ్యానావాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతి దేవత సహిత మహాకాళీ మహాసరస్వతి మహాలక్ష్మీ దేవత సుప్రీత సుప్రసన్న వరదో భవతు.
భక్తిహీనం జనార్దన
ఇక్కడ వినాయకుడి మీద అక్షంతలు పూజ చేశారు కదా, ఆ అక్షంతలు మగవారు తీయండి. వినాయకుడి మీద పూజ చేసిన అక్షంతలు మగవారు తీయండి. మీ శిరస్సు మీద వేసుకోండి. మీ ఆడవారికి వేయండి, పిల్లలకు కూడా వేయండి. తర్వాత పలక మీద కుంకుమ పూజ చేశారు కదండి, ఆ కుంకుమ బొట్టు మీ అందరూ పెట్టుకోండి. ఎవరైతే పూజ చేశారో వారందరూ పెట్టుకోండి. వినాయకుడి దగ్గర రెండు అరటి పళ్ళు నైవేద్యం పెట్టారు కదా, ఆ రెండు అరటి పళ్ళు కూడా మగవారు తీయండి. అరటి పళ్ళు మాత్రమే మగవారు తీయండి. ఒక అరటిపండు ప్రసాదాన్ని మీ ఆడవారికి ఇవ్వండి. ఒక అరటిపండు ప్రసాదాన్ని మీ ఆడవారికి ఇవ్వండి. ఇద్దరు కవర్లో పెట్టుకుని ఉంచుకోండి చోట. అయిందండి. ఇప్పుడు ఆ పళ్ళాన్ని మూడు సార్లు పైకెత్తి కింద పెట్టండి. ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవాస్తాని ధర్మాని ప్రథమాన్యాసం తేహనాకం మహిమానస్తదంతే త్రపూర్వే సాధ్యాస్తంత దేవాః గణపతగం యథాస్థానం ప్రవేశయామి శోభనార్థం పునరాగమనాయ చ. ఇక్కడ మా మీరు గిన్నెలు తీసుకోండి, బెల్లం ముక్కల గిన్నెలు వేసేయండి. గిన్నెలు పట్టుకొస్తాను, గిన్నెలు వేసేయండి. మిగతా ఆ పువ్వులు కానీ వెళ్తామ్మా వెళ్ళండి. బెల్లం ముక్కల గిన్నెల్లో వేసేయండి, గిన్నెలు పట్టుకొస్తాను గిన్నెలు వేసేయండి. మిగతా ఉన్నాయి కదా ఆ పువ్వులు వినాయకుడు అవన్నీ కూడా ఒక కవర్ తీసుకోండి. అవన్నీ కవర్లో తీసేయండి. పళ్ళెలో బియ్యం మాత్రమే ఉండాలి. బెల్లం ఒక గిన్నెలో వేసేయండి. ఆ పువ్వులు వినాయకుడు అవన్నీ కూడా కవర్లో దులిపేయండి. అలాగే పలకమైనటువంటి కుంకుమ పూలు కూడా పలకమే వేసేయండి, కవర్లో వేసేయండి. పళ్ళెంలో బియ్యం మాత్రమే ఉండాలి. ఆ వినాయకుడు పువ్వులు అక్షరాలు అవన్నీ తీసేయండి కవర్లోకి. అలాగే పలకమే ఉన్నటువంటి కుంకుమ పూలు కూడా కవర్లో దులిపేయండి. మా వేసేసారా?
ఇప్పుడు అమ్మా నామకరణం అన్న ప్రశ్న ఎవరు ఉన్నారు దీంట్లో? ఒకసారి చూపించండి. నామకరణం అన్న ప్రశ్న ఎవరు లేరు కదా? సరే, ఎవరు లేరు కదా. ఈ పిల్లలలో గుర్తుపెట్టుకోండి. పలక మీద రాసిన అక్షరాలు మూడు సార్లు దుద్దించండి. పలక మీద రాసిన అక్షరాలను మూడు సార్లు దుద్దించండి. మా దీపం పల్లెల్లో పెట్టకూడదు, కింద పెట్టండి. ఇందాక చెప్పాను కదా, పలక మీద అక్షరాలని మూడు సార్లు దుద్దించండి. పలక మీద రాసిచ్చిన అక్షరాలని మూడు సార్లు దుద్దించండి. వాళ్ళే దుద్దిస్తారు, మీరు కాదు కదా.
అమ్మా ఓం నమ శివాయ శబ్దం నమః ఆ మంత్రం చెప్పేస్తూ దిద్దించాను. అమ్మా చెప్పండి, ఓం నమ శివాయ శబ్దం నమః. ఓం నమ శివాయ శబ్దం నమః. ఓం నమ శివాయ శబ్దం నమః చెప్పేస్తూ దిద్దించారు. మూడు సార్లు దిద్దించారు ఆ మంత్రాన్ని.
ఇలాగే పావని.
కరెంట్ కరెంట్.